విజయానికి పంచసూత్రాలు. కాంగ్రెస్ చేతిలో జూబ్లీహిల్స్ ప్రోగ్రెసివ్ రిపోర్ట్. ఒక ప్రైవేటు సంస్థ సర్వేలో ఫుల్ మైలేజ్. ఫినిషింగ్ ప్రచారానికి సిద్ధమవుతున్న మంత్రులు, సీఎం వ్యూహంలో చిక్కుకున్న ప్రతిపక్షాలు. కాంగ్రెస్ ఇప్పటికే మూడు సర్వేలు చేయించగా ప్రజలు హస్తం వైపే మొగ్గు చూపుతున్నట్లు గుర్తించారు. ఇంటెలిజెన్స్ సర్వేలోనూ కాంగ్రెస్ లీడ్లో ఉన్నట్లు ఇవ్వగా, తాజా ఓ ప్రైవేట్ సంస్థ చేసిన సర్వేలోనూ కాంగ్రెస్ అభ్యర్థి విజయం సాధిస్తారని నివేదించారు. ఆయా సర్వే వివరాల రిపోర్ట్ అధిష్టానానికి చేరినట్లు తెలిసింది. అభ్యర్థులు వారీగా నిర్వహించిన ఈ సర్వేలో ఐదు ఫ్యాక్టర్స్ ఉన్నాయి Naveen Yadav కలిసి వచ్చినాయి. ఏంటి ఏంటి అంటే, ఒకటి ఆయన లోకల్, ఇంకొకటి బీసీ, ఆయన యూత్, ఇంకొకటి ఏంటంటే మైనారిటీ ఓట్లు. ఇవన్నీ కలిసి వచ్చినాయి. గతంలో కూడా పోటీ చేసిండు, కానీ వేరే పార్టీ నుంచి పోటీ చేసిండు, అప్పుడు సెకండ్ ప్లేస్కి వచ్చిండు. ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చేసరికి రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తున్నారు Naveen Yadav వాళ్ళు. కాకపోతే దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు ఏ సర్వే రిపోర్ట్ కూడా బీఆర్ఎస్ సర్వే రిపోర్ట్లో కూడా బీఆర్ఎస్ వెనుకబడ్డదని వాళ్ళకు ఆ రిపోర్ట్ అందింది కాబట్టి వాళ్ళు ఇద్దరితో నామినేషన్ వేయించారు. అంటే ఏం జరుగుతుందో అనే అయోమయంలో ఉన్నారు ప్రతిపక్షాలు. సీఎం వ్యూహంలో చిక్కుకున్న ప్రతిపక్షాలంటే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఏం చేసినా కానీ వీళ్ళు ఎంతసేపటికి ఏంటంటే పేద ప్రజలకు అన్ని పథకాలు అందాలి అన్న ఉద్దేశంతో పనిచేసుకుంటూ పోతున్నారు కాబట్టి ఆ అదే ఉద్దేశంతో అదే కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చింది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని బీఆర్ఎస్ నాయకులే ఓపెన్గా చెప్తున్నారు. ఏంటంటే మేము మాకు గెలిచినా ఓడిపోయినా మాకు ఈ సీట్తో సంబంధం లేదు, ఎందుకంటే మేము ఈ సీట్ గెలిచినా మేము అధికారంలోకి వచ్చేది లేదు కాబట్టి మేము లైట్ తీసుకుంటున్నామని కొంతమంది నాయకులు చెప్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళే. ఆ వస్తే వచ్చింది లేకుంటే లేదు, ఆ సీట్తో మాకు పెద్ద సంబంధం లేదంటారు. కానీ కాంగ్రెస్ ఏంటంటే కొట్టాలి, మేము చేసినాం, మేము ఈ ఇరవై రెండు నెలల్లో మేము ఇంత ఇంత చేసుకుంటూ వచ్చినాము, ప్రజలు ఎట్లా రెస్పాండ్ అవుతారో చూడాలి అన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు ఏం చేస్తున్నారంటే బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లడమే కానీ గతంలో మేము ఇది చేసినామని చెప్పుకోలేకపోతున్నారు. అంటే వాళ్ళు ఏం చెయ్యలే కాబట్టి చెప్పుకోలేకపోతున్నారు. ఏమనంటే కాంగ్రెస్ బాకీ కార్డు అంటుంది. మీ మీ బాకీ కార్డు ఎక్కడ పోతుంది అయ్యా? మీ బాకీ కార్డు ఎవరికి తెలియదు? మీ ఎక్కడ పోయా మీ ఉద్యోగాలు? ఉద్యోగాలు ఇస్తున్నారు, ఒక్క ఉద్యోగం వేయలే. దళితులు ముఖ్య దళిత ముఖ్యమంత్రి అంటారు, ఎక్కడ వాయే? దళితులకు మూడెకరాలు అంటారు, అమరుల కుటుంబాలు అంటారు, ఇంటికో ఉద్యోగం అంటారు, కేజీ టు పీజీ ఉచిత విద్య అంటారు, ఎక్కడ వాయ్? డల్లాస్ అంటారు, టర్కీ అంటారు, ఇస్తాంబుల్ అంటారు, హుస్సేన్ సాగర్ నీళ్లు దోషులతో తాగాలంటారు, రకరకాల ముచ్చట చెప్తిరి. బంగారు తెలంగాణ అంటారు, ఎక్కడ బాయ్ బంగారం? ఏం చిన్న చిన్న ఇచ్చి పెద్ద పెద్ద మింగి కూర్చొని ఇవాళ ప్రజలలో పోతుంది కూడా మీకు ముఖం లేదు చెప్పుకుంటందుకు. అటువంటి పరిస్థితి క్రియేట్ చేసుకున్నారు. కాబట్టి ఏది ఏమైనా నూరు ఆరైనా ఆరు నూరైనా జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేస్తుంది ఖచ్చితంగా, రాసి పెట్టుకోరి.